పూర్వ విద్యార్థుల ఆత్మీయసమ్మేళనం అనుకోబట్టి ఏడాది గడిచింది. ఏడాది పొద్దుకు ఇప్పుడు కలవడం జరిగింది.
సాయంత్రం అంత బాగానా?
గంగాధర మండలం, బూరుగుపల్లి గ్రామం, ZPHS high school, 2008-9 10th batch. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చారి సార్ గారికి, గోపాల్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇన్ని రోజులకు మేమందరం కలిసి మా ఉపాధ్యాయులను చూడగానే మనసులో తెలియని ఏదో ఆనందం. మా ఉపాధ్యాయులు చెప్పిన మంచి మాటలు ఎల్లప్పుడూ మా మనసును తడుతూనే ఉంటాయి.
అందరూ ఇదే విధంగా
ఇతని తాపత్రయంతోనే మేమందరం కలవడం జరిగింది. తనకు కృతజ్ఞతలు. చారి సార్ గారు ఏం చేస్తున్నావురా బిడ్డ అనగానే ఒగ్గు కథలు చెప్తాను కానీ ఒక్క పాట అందుకోరా అనడంతోనే పాట అందుకోవడం జరిగింది. అందరూ మాట్లాడుడు అయిపోగానే ఇక మనిషికి బుక్కడు బుక్కడు తిన్నాం. తిన్నాక గర్ల్స్ ఏమన్నారు, బాక్సులు పెట్టిర్రు రెండు పాటలు వేయరు అన్నారు. ఇక దుమ్ము దుమ్ము ఎగిరినాం.